తెలుగు యాంకర్లు బుల్లితెరపై హీరోయిన్లకు మించిన గ్లామర్ నొలకబోస్తున్నారు. దీంతో నీళ్లు తాగినంత సింపుల్ గా వెండితెరపై ఎంట్రీకి అవకాశాలు దొరికేస్తున్నాయి ఈ భామలకు. ఈ క్రమంలో వరుస పెట్టి బుల్లితెర యాంకర్లు హీరోయిన్స్ గా మారిపోతున్నారు. ఉదయభాను, రష్మి, అనసూయ, శ్రీముఖి ఈ యాంకర్లంతా బుల్లితెరపై నుండి వెండితెరకు అలా ఎంట్రీ ఇచ్చిన వారే. ఇప్పుడు ఈ జాబితాలోకి మరో యాంకర్ చేరబోతోంది. ఆమె మరెవరో కాదు, తనదైన యాంకరింగ్ తో ఎంతో మంది ప్రేక్షకుల మనస్సు గెలుచుకున్న లాస్య. ఆమె తోటి యాంకర్లంతా హీరోయిన్స్ గా మారి ఇప్పటికే వెండితెరపై ఓ రేంజ్ లో రెచ్చిపోతున్నారు. నిన్న మొన్నొచ్చిన శ్రీముఖి కూడా వెండితెరపై మంచి అవకాశాలు దక్కించుకుంటోంది. ఈ నేపథ్యంలో లాస్య రాజా మీరు కేక అనే చిత్రం ద్వారా వెండితెరపై మెరవబోతోంది. తన తోటి యాంకర్లలాగే లాస్య కూడా వెండితెరపై హాట్ గా దర్శనమివ్వబోతోందని టీ టౌన్ లో టాక్ వినిపిస్తోంది. ముగ్గురు వ్యక్తుల కిడ్నాప్ నేపథ్యంలో సాగే థ్రిల్లర్ మూవీగా వస్తోంది ఈ చిత్రం. సురేష్ ప్రొడక్షన్స్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని ఆర్కే స్టూడియోస్ పై ఎం రాజ్ కుమార్ నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటోంది. మొత్తానికి యాంకర్ గా మంచి మార్కులు సాధించిన లాస్య హీరోయిన్ గా ప్రేక్షకులను ఏ రేంజ్ లో మెప్పిస్తుందో త్వరలోనే తేలిపోనుంది.